కృష్ణానదికి అభిముఖంగా ఉన్న ప్రాంతంలో నవ్యాంధ్ర రాజధానిని ప్రకటించినప్పుడు ఎంత అద్భుతమైన స్పందన వచ్చిందో అంతే స్థాయిలో ఆందోళన వ్యక్తమైంది. రాజధాని ప్రాంతం పరిధిలో ప్రవహించే కొండవీటి వాగు కారణంగా 4-5 గ్రామాల పరిధిలో వందలాది ఎకరాలు ముంపు బారిన పడుతుండేవి. ఈ సమస్యను తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం రాజధాని ప్రాంతానికి శాశ్వతంగా వరద ముప్పు తప్పించేందుకు కార్యాచరణ రూపొందించింది. కొండవీటి వాగును దానికి అనుబంధంగా పాలవాగు, కోటెళ్ల వాగు విస్తరణ చేపట్టడంతో పాటు వాగులో నీటిని ఎత్తిపోసేందుకు పనులు చేపట్టింది. కృష్ణానదికి వరద ఎక్కువగా ఉన్న సమయంలో కొండవీటి వాగు నీరు నదిలోకి వెళ్లకుండా పోటెత్తుతోంది. కృష్ణానదికి భారీ వరదలు వచ్చిన సమయంలోనే ఇలా జరిగే అవకాశముంది. వాగు వరద పోటెత్తినప్పుడు నీటిని ఎత్తిపోసేందుకు ఉండవల్లి వద్ద పంప్ హౌస్ ను ఏర్పాటు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదిలో వాగు కలిసే చోట రిజర్వాయర్ నిర్మిస్తున్నారు. ఈ రిజర్వాయర్ నుంచే నీటిని రెండు వైపులా మళ్లిస్తారు. ఈ రిజర్వాయర్ వద్ద నుంచి నేరుగా పశ్చిమ డెల్టా కాలువలోకి నీటిని మళ్లించేందుకు ఎస్కేప్ రెగ్యులేటర్ను ఏర్పాటు చేశారు. దాదాపు 5,000 క్యూసెక్కుల నీటిని నేరుగా కాలువలోకి వదులుతారు. వాగులోనూ నదిలోనూ ప్రవాహం ఎక్కువగా ఉండి నీరు బయటకు వెళ్లలేని పరిస్థితి వచ్చినప్పుడు మోటార్ల ద్వారా ఎత్తిపోస్తారు. ఇందుకు ఈ రిజర్వాయర్పై మోటార్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం పంప్ హౌస్ నిర్మాణం దాదాపుగా పూర్తి కావచ్చింది. 16 మోటార్లను 16 పైపులకు అనుసంధానం చేసి ప్రకాశం బ్యారేజీ వద్దనున్న డెలివరీ సిస్టమ్ ద్వారా నదిలోకి మళ్లిస్తారు. ప్రస్తుతం ఎస్కేప్ రెగ్యులేటర్, డెలివరీ సిస్టమ్ పూర్తయ్యాయి. పంప్ హౌస్ పూర్తయిన వెంటనే మోటార్లను బిగించనున్నారు. ఈ ఏడాది వర్షాలు కురిసే నాటికి ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని జలవనరుల శాఖ భావిస్తోంది. కొండవీటి వాగులో గరిష్ట నీటి సామర్థ్యం 16,000 క్యూసెక్కులుగా గుర్తించినప్పటికీ భవిష్యత్తులో రాజధానిలో నీటి వినియోగం పెరుగుతుందన్న ఉద్దేశ్యంతో 22,000 క్యూసెక్కులను తరలించేందుకు వీలుగా ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు.
Kondaveeti Vagu పంపింగ్ స్కీము 2016 జనవరిలో 30వ తేదీ అగ్రిమెంట్ అయింది. ఫిబ్రవరి ఎండింగ్కి 75% వర్క్ అయిపోతుంది. అన్ని 16 పంపులు వచ్చాయి, మోటార్లు వచ్చాయి. పంప్ హౌస్ వచ్చి 3 బేల్లో 3 పార్ట్లుగా చేసుకున్నాం. దాంట్లో 2 పార్ట్లు అయిపోయినాయి. ఒక్కొక్క పార్ట్ వచ్చేసి ఒక 15-20 రోజులు అయిపోతుంది.
సో ఇదంతా అయిన తర్వాత ఒక సబ్స్టేషన్ పవర్ సప్లై కొద్దిగా లేట్ అయ్యేటుంది, అది మ్యాక్సిమం ఏప్రిల్ ఎండింగ్ కంప్లీట్ అవుతుంది. అలాగే వీలైనంత వరకు ఏప్రిల్లో అన్నారు కాబట్టి ఏప్రిల్కి సీఎం గారి చేత ఇనాగ్రేషన్ చేయించడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాం.
తుళ్లూరు, తాడేపల్లి మండలాల్లో కొండవీటి వాగు ముప్పు దశాబ్దాలుగా కొనసాగుతోంది. రాజధాని రాకతో ఈ సమస్యకు ఇప్పుడు శాశ్వత పరిష్కారం లభించనుంది.
పట్టిసీమను ప్రభుత్వం రికార్డు స్థాయిలో పూర్తి చేసింది. అదే రీతిలో కూడా అదే జోరుతో కొండవీటి వాగు పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. పట్టిసీమను పూర్తి చేసినటువంటి మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఇక్కడ కూడా పనులు నిర్వహిస్తోంది. అనుకున్న సమయానికి పూర్తి స్థాయిలో ప్రాజెక్టును పూర్తి చేసి ప్రభుత్వానికి అందించేటువంటి లక్ష్యంతో ఇక్కడ పనులు సాగుతూ ఉన్నాయి.